భీమ్ ప్లస్ రాగంలో ఈరోజు అమ్మవారి మీద పాట ఒకటి పాడుకోవడానికి ట్రై చేద్దాం. నాలుగో శృతిలో దీన్ని పాడుకుందాం. స గ మ ప ని సా సా ని ధ ప మ గ రే సా. సా రి టు గా వన్ మా వన్ పా ధా టు నీ వన్ అండ్ సా అన్నమాట. అంబికే జగదాంబికే చండికే చాముండికే అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే. అంబికే జగదాంబికే చండికే చాముండికే అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే. అంబికే జగదాంబికే అఖిల లోకరూపిణి నిఖిల లోకరంజని అఖిల లోకరూపిణి నిఖిల లోకరంజిని మహిషాసురమర్దిని మహాశక్తి రూపిణి అఖిల లోకరూపిణి నిఖిల లోకరంజిని మహిషాసురమర్దిని మహాశక్తి రూపిణి అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే. అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే. అంబికే జగదాంబికే చండికే చాముండికే అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే. అంబికే జగదాంబికే కంచి కామాక్షివే మధుర మీనాక్షివే కంచి కామాక్షివే మధుర మీనాక్షివే రుద్రభద్రకాళివే క్షుద్రశక్తిహారివే కంచి కామాక్షివే మధుర మీనాక్షివే రుద్రభద్రకాళివే క్షుద్రశక్తిహారివే అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే. అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే. అంబికే జగదాంబికే చండికే చాముండికే అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే అంబికే జగదాంబికే. శివశక్తి రూపిణి దుష్ట శిక్ష పాలిని శివశక్తి రూపిణి దుష్ట శిక్ష పాలిని భక్తజన పోషిణి భవబంధమోచిని శివశక్తి రూపిణి దుష్ట శిక్ష పాలిని భక్తజన పోషిణి భవబంధమోచిని అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే అంబికే జగదాంబికే చండికే చాముండికే అమ్మా భవానీ జగదాంబికే అఖిల లోక పాలిని అంబికే అంబికే జగదాంబికే. సాంగ్ ఇదన్నమాట. దీని యొక్క స్వరాలు చూద్దాం మనం. అంబికే సాని సా జగదాంబికే ని ప ని రి సా చండికే రి సా రి చాముండికే ని స స ని స ని స గ రి. అమ్మా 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 భవానీ అంటే పాసాని పాసాని అమ్మా భవానీ జగదాంబికే అమ్మా భవానీ దుర్గాంబికే అమ్మా భవానీ అంటే పాసాని పాసా దుర్గాంబికే పాసాని పాసాని పా భామా భవానీ దుర్గాంబికే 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 నీ ప మా ప మా నీ ప నీ ప గ ప మా అలా నీ ప గ ప మా అఖిల లోక గ గ మ ప పాలిని గ గ మ ప అంబికే గారిస. అది పల్లవి. తర్వాత అఖిల లోక రూపిణి ఫస్ట్ పల్లవి. అఖిల అఖిల లోక రూపిణి నీ స స స నీ స నీ ప. సేమ్ నిఖిల లోక రూపిణి కూడా అదే నీ స స స నీ స నీ నీ స స స నీ స నీ ప, అది అఖిల లోక రూపిణి నిఖిల లోక రంజని అదనమాట. 2 టైమ్స్ అదే వాయించాలి. మహిషాసుర మహిషాసుర మర్ది మహిషాసుర మర్దిని మహిషాసుర సారీ రే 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 సారీ అలా మహిషాసుర మర్దిని అలా నీ నీ దగ్గర సారీ అనాలి. మహిషాసుర మర్దిని మహాశక్తి గ మ గ గ మ మహాశక్తి మగ గ మ రూపిణి గారిసా మహిషాసురమర్దిని మహాశక్తి రూపిణి, అది పల్లవి. తర్వాత అమ్మా భవానీ దుర్గాంబికే అమ్మా భవానీ అమ్మా భవానీ పాసాని పాసా దుర్గాంబికే నీ నీ ప గ మ ప. తర్వాత అఖిలలోక గాగమాప గాగ అఖిలలోక పాలిని అఖిలలోక పాలిని అఖిలలోక, అఖిలలోకకి ఒక అక్షరం ఎక్కువ ఉంది కాబట్టి అఖిలలోక గాగమాప పాలిని గాగపామ అలా అన్నమాట. గాగమాప అఖిలలోక పాలిని అలా అఖిలలోక పాలిని సేమ్ అలా అనుకోవచ్చు. ఇది అఖిలలోకకి 3 గాలు వస్తుంది. అఖిలలోక అంటాము, పాలినికి పాలిని 2 గాలు వస్తాయి. అంబికే గారిసా తాళం సరిపెట్టుకుంటూ పాడుకుంటే ఈ పాట చాలా అందంగా ఉంటుంది. ఈ హై పిచ్లో పాట ఇది ఒకసారి మీకు దగ్గరగా నేను చూపిస్తాను, వీలైన వాళ్ళు నేర్చుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఇది ఘారిసా అన్నమాట.